దాంట్లో ఏమంటే ఒక యవనస్తురాలు, ఆమె కూడా సినీ హీరో, ఆమె కూడా. ఆమె ఏమని తెలుసా? తనకున్న ఐశ్వర్యము, తనకున్న డబ్బు, ధనాన్ని ఇవన్నీ సంపాదించిన తర్వాత దేవుని పక్కన పెట్టి, ఇదిగో దేవుడే లేడు, మనమే దేవునితో సమానము, దేవుడు మన మనకంటే తక్కువవాడని చెప్పి, ఇదిగో మన ముందు దేవుడు జీరోతో సమానం అని చెప్పింది. ఎలాగా అంటే మన మన ముందు దేవుడు, చూసారా ఆమె ఏమని సాక్ష్యం ఇచ్చింది? మైకి తీసుకుని మాట్లాడుతూ, దేవుడు అన్నవాడు లేడు, దేవుడు జీరో, మనమే గొప్పవాళ్ళం. మన జనవరి ఏడవ తారీఖున అది జరిగింది ప్రియులారా. చూడండి, ఏ రోజు అయితే అలా మాట్లాడిందో వెంటనే ప్రాంతమంతా తగలమడిపోయింది. తెలుసా అండి? ఏమనుకుంటున్నాం అసలు? దేవుడు లేని జీవితంలో ఏమైనా బాగుపడతాయా? దేవుడు లేకుండా ఎవరైనా సరే రుజువు చూపించండి. దేవుడు లేకుండా మేము బ్రతుకుతున్నామండి, మా కుటుంబం చక్కగా సాగుతుందండి, మా కుటుంబంలో సమాధానం ఉందండి, ఇదిగో భార్య భర్తల చేత మాకు ఐక్యత ఉందండి, ప్రేమ బంధం మాలో ఉందండి, భార్య భర్తల చేత చక్కగా ఐక్యత కలిగి ప్రేమానుబంధాలతో మేము బ్రతుకుతున్నామన్న వాళ్ళు ఒకరు చూపించండి. దేవుడు లేని జీవితాలు ఎలా ఉంటాయనుకుంటున్నారో చెప్పండి. కాలిపోవునట్లుగానే ఉండాలి. ఎందుకంటే దేవుడు సీరియస్ అవుతాడు బాగా. ఎందుకంటే ఆయన పట్టించుకోకుండా ఒకవేళ విడిచిపెడితే, ఆయన కన్నెర్ర చేస్తే ఈ ప్రపంచం ఏమైపోద్ది? అందుకే వాళ్ళకి ఒక గుణపాఠముగా తెలియాలనే దేవుడు ఏమంటే తన ఉగ్రతను దేవుడు రప్పించాడు. ఆస్తి కోల్పోయింది, బంగారం, డబ్బు, వారు ఖరీదు కలిగిన కోట్ల రూపాయలతో కట్టుకున్న గృహాలన్నీ కూడా ఏమైపోయాయి? కాలిపోయాయి. పెద్ద పెద్ద కంపెనీలు కూడా మాడి మసైపోయాయి. ఎందుకనుకుంటున్నారు? దేవుడు లేడన్నారు వాళ్ళు. తెలుసా అండి? అందుకే యాభై మూడవ కీర్తన ఒకసారి చూడండి. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము యాభై మూడవ కీర్తన మొదటి నుండి, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకుందురు, వారు చెడిపోయిన వారంట అండి. అసహ్య కార్యములు చూసారట అండి. ఆ మాట జాగ్రత్తగా మీరు పరిశీలించండి ప్రియులారా, జాగ్రత్తగా పరిశీలించండి. ఏమనంట అండి? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములలో అనుకుంటారంటండి. వారు ఎలా ఉన్నవారంటండి? వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయవారు. చూసారా? అసహ్య కార్యములు ఏంటనుకుంటున్నారు? దేవుడు లేడని భూమి మీద మనిషి బ్రతికితే వాడు ఎవడనుకుంటున్నాడు? వాడు బుద్ధిహీనుడు. ఏమండి, బుద్ధిహీనుడు అంటే దేనికి పని పనికి రాని పనికి మాలోడు అనుకోవాలి తెలుసా? గాలిని అనుభవిస్తున్నాడు, ఎండను అనుభవిస్తున్నాడు. దేవుడు ఈ ప్రకృతిలో ఎన్నో కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఎన్నో ఫలాలు ఇస్తుంటే అన్నీ తిని, ఏ తన తన తాత వేసాడా, తన ముత్తాత వేసాడా చెట్లు? చెప్పండి ఎవరండి? ఒకటే ఒక ఆలోచన రావచ్చు, మా తాత వేసాడని అంటాడు. తర్వాత అని అడిగితే మా తాత వేసాడు అంటాడు ఆడు కూడా. అదే అలా వెళ్తే ఎక్కడికి వస్తుంది అది చూసారా? అంటే దేవుని కష్టాన్ని దేవుడిచ్చే ప్రకృతిలో మనిషి అన్నీ అనుభవించి దేవుణ్ణి మర్చిపోవడము ఏమండి న్యాయమంటారా చెప్పండి? ఆ రోజు గుణపాఠం జరిగింది. లాస్ ఏంజలస్ అని ఆ ప్రాంతమంతా తగలమడిపోయింది. ఎన్నో హెలికాప్టర్ల చేత ఆ నీళ్లను కిందకి దింపి ఆర్పడానికి ప్రయత్నించినా కానీ అవి ఆ మంటలో చూసారా దేవుని కోపం ఎలా రగిలిపోద్ది అనుకుంటున్నారు? అంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూసినప్పుడు ఎలాగైతే అంటే దేశమే మొరపెడుతుందంట. దేశం ఉండకూడదని, మనుషులు కాదు దేశమే. సొదొమ గొమొర్రా పట్టణం అంట ఏమంటే వర మొర దేవుని ఎద్దకెళ్ళిందంటే తెలుసా అండి? అంటే వారు చేసే పాపములు ఆ మొర అంటే సొదొమ గొమొర్రా పట్టణంలో ఉంటున్న ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారు ఆ రోజు? బహు బహు పాపులై ఉండి చెడిపోయి ఉన్నారంట. మరి చెడిపోయిన హృదయముతో ఉంటే దేవుడు ఏమైనా ప్రేమిస్తాడా చెప్పండి? ప్రేమించడు ఆయన. ఆయన కావాల్సింది ఇదిగో నన్ను వెతికేవారు నాకు కావాలి, నన్ను ప్రేమించేవారు నాకు కావాలి, నా కొరకు బ్రతికేవారు కావాలి, నా కొరకు బతిగా నిలబడిన వారు కావాలి. శ్రమ వచ్చినా, శోధనలు వచ్చినా, ఆటంకాలు ఎదురైనా, ఏదొచ్చినా కానీ, ఉన్నా లేకపోయినా ఏమండి క్రీస్తు కొరకు నమ్మకంగా బ్రతికితే అలాంటి పిల్లలంటే దేవునికి ఇష్టం. అది అలాంటి పిల్లలంటే ఇష్టం. చూడండి, చాలామంది ఏమండి దేవుడు మాకు అవసరం లేదని ఒకవేళ ఏమండి వెనక్కంచికి వెళ్ళిపోతే అసలు మన బ్రతుకులే మారనే మారవు ప్రియమైన వాళ్ళారా, మారవు ఏమండి. అందుకే వాక్యానికి ఎప్పుడైనా సరే లోపడదామంటే, వాక్యానికి లోబడుతున్నామంటే దానికి అర్థం ఏంటంటే దేవునికి మనం లోబడుతున్నాం.